అందరికీ నమస్తే అండి. ఎన్ని సంవత్సరాలు మా ఎక్స్పీరియన్స్ లో ఎప్పుడు చూడని ఒక సంఘటన అనేది ఎదురైందనమాట. అదేంటంటే మీకు నేను చాలా వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది, ఒక రెడీమేడ్ లో సోఫా తీసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి తీసుకోమని. ఎందుకంటే దానికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక old sofa అనేది రిపేరింగ్ తీసుకురావడం జరిగిందనమాట. దాన్ని విప్పి చూడగా దాని లోపల మొత్తం కూడా కోడి ఈకలు పెట్టడం జరిగిందనమాట. మీ అందరికి చాలా మందికి కూడా తెలిసే ఉంటది కోడి ఈకలు అంటే. కోడి ఈకలు మొత్తం లోపల మొత్తం కోడి ఈకలు పెట్టారనమాట. కుప్పలు కుప్పలు తీసే కొద్ది కుప్పలు కుప్పలు వెళ్తుంది. నేను అందుకని మీకు చాలా మంది కూడా నేను చాలా వీడియోలో చెప్పడం జరుగుతుంది, తక్కువలో వస్తుందని సోఫా తీసుకుంటే ఇలానే ఉంటది అన్నమాట. లోపల అసలు ఏం మెటీరియల్ పెడుతున్నారు, ఎలా చేస్తున్నారు కూడా మీకు తెలియకుండానే ఇన్ని సంవత్సరాలు మీరు సోఫాను అనేది వాడుతూ ఉంటారు. అందుకని ఇవన్నీ కూడా మీరు గమనించుకోండి. ఎలాగైనా సరే మనకు టైం లేదనో లేకపోతే తక్కువలో వస్తుందనో ఇలా ఎక్కడ పడితే అక్కడ సోఫా తీసుకుంటే ఇలాగే జరుగుతుంది అనమాట. మేము ఇన్ని సంవత్సరాల సంది సోఫాలు రిపేరింగ్ చేయడం జరుగుతుంది, అలాగే కొత్త సోఫాలు కూడా ఆర్డర్ మీద చేయడం చేయడం కూడా జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఇలాంటి అసలు ఇలాంటి సోఫాను నేను ఎప్పుడు చూడలే అనమాట. అసలు కోడికలతో సోఫా చేయడం అనేది నాకే ఆశ్చర్యంగా అనిపించింది. మీరు సోఫాని ఏ షోరూమ్ లోనైనా తీసుకోండి, లేకపోతే ఏ షాపులోనైనా సరే ఆర్డర్ చేయించుకోండి, కానీ ఈ రోడ్ల మీద అమ్మే ఈ సోఫాలు తీసుకుంటే మాత్రం తర్వాతకి మీరే మోసపోవాల్సి వస్తుంది. ఒకానొక టైంలో ఆ సోఫాలు రిపేరింగ్ కూడా పనిచేయమన్నమాట. నేను చాలా వీళ్ళు కూడా చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ఒక సోఫా తక్కువలో వస్తుంది అంటే దాని వెనక ఏదో కారణం ఉంటుంది అనమాట. అంతేగాని మీకు తక్కువలో వస్తుంది అని చెప్పి మీరు తీసుకుంటే మాత్రం తర్వాతకి అంతకు డబుల్ పైసలు పెట్టి మీరు రిపేరింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. అందుకనే ఒక సోఫా కొనుక్కునేటప్పుడు లేదంటే రిపేరింగ్ చేయించుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తెలిసిన వాళ్ళకు లేదంటే మంచిగా చేసే వాళ్ళకి ఇస్తే మీ సోఫా లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. నేనేదో ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాడుకోవచ్చు అని చెప్తలేను, కానీ మీకు ఒక సోఫా తక్కువలో వస్తే మాత్రం దాని వెనక ఏదో ఒక కారణం అయితే ఉంటుందని అయితే నేను చెప్పలేస్తాను అనమాట. ఈ రోజు ఈ సోఫా రిపేరింగ్ చేస్తూ ఉంటే ఈ విషయాలు అయితే బయటపడదనమాట. అందుకనే మీకు చూపిద్దామన్న ఉద్దేశంలో ఈ video అయితే నేను చేయడం జరుగుతుంది. మీ దగ్గర కూడా ఎలాంటి సోఫా వర్క్ ఉన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.